Hi, hello, Rani Terrace Garden welcome. నేనైతే ద్వారపూడిలో ఉన్న జయశ్రీ ఫ్యాషన్స్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఏంటి అంటే కిడ్స్ వేరు రెడీమేడ్ అంతా మనకి ఫుల్గా దొరుకుతాయి అనమాట. ఆల్ ఇన్ వన్ షాప్ ఇది. ఇదేంటంటే Dwarapudi క్లాత్ మార్కెట్కి వస్తే మనకి షాపింగ్ అంతా అయితే అయిపోతుందండి. అన్నీ అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇదైతే రెడీమేడ్ షాప్ అనమాట, జయశ్రీ ఫ్యాషన్స్. ఇక్కడైతే రెడీమేడ్ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్లు, night wear, daily wear, party wear, kids frocks, దీంట్లో ఏంటంటే నైటీలు, నైట్ డ్రెస్సులు మొత్తం ఆల్ ఇన్ వన్ అండి. చెప్పాను కదా, ఆల్ ఇన్ వన్ అయితే దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. అలాగే జెంట్స్ వేర్ కూడా ఉందండి, ప్యాంట్లు, షర్ట్లు రెడీమేడ్ అనమాట అన్నీ కూడాను. ఇక్కడైతే రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీలో అయితే దొరుకుతున్నాయి అనమాట. ఇక్కడైతే ఈ షాపు జయశ్రీ ఫ్యాషన్స్ అండి. ఇక్కడికి వస్తే మనకేంటంటే ఒక చోట అన్నీ దొరుకుతాయి అనమాట. ఇదైతే షాప్ నెంబర్ 171 అండి. ఓకే అండి, నా వీడియో అయితే సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదండి. 1000 అయితే దగ్గరలో ఉన్నాను. Please subscribe. Okay అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, మనమైతే Dwarapudi మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ద్వారపూడిలో శ్రీ ఫ్యాషన్స్ షాప్లో అయితే ఉన్నామండి. రెడీమేడ్ డ్రెస్సులు అనమాట. ఆయన అయితే అండర్వేర్ అయితే చూపిస్తున్నారు చూడండి.
అన్నీ కూడా పార్టీ వేర్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఫ్లోర్ లెంత్ కావాలంటే ఫ్లోర్ లెంత్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ మెటీరియల్స్ వస్తాయి అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా ఫ్లోర్ లెంత్ అండి మోడల్. ఇవన్నీ కూడా పార్టీ వేర్ అవి కూడా గ్రాండ్గా ఉంటాయండి. ఇవి మోడల్స్ వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుందండి.
ఇవి సైజులు ఎలా అండి?
XL, XXL అన్ని సైజెస్ ఉంటాయండి ఇందులో.
అన్ని సైజెస్ ఉంటాయంటండి. XL, XXL.
Model ఒక పీస్ చూపిస్తున్నాను మీకు. మీకు ఏదైనా ఫంక్షన్ కట్ట కావాలన్నా, అలా గ్రాండ్గా కావాలంటే గ్రాండ్గా కూడా ఉంటుందండి. ఇందులో సరారా మోడల్ కావాలంటే సరారా మోడల్ ఉంటుందండి.
ఇదే డ్రెస్ అండి మోడల్?
ఇది మీకు ఫ్లోర్ లెంత్ అండి, ఫుల్ గ్రాండ్గా ఉంటుంది.
ఇవన్నీ కూడా ఫ్లోర్ లెన్స్ అండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది ఆర్గంజీ స్టైల్ ఇది మోడల్ అండి. ఇదంతా కూడా ఫ్యాన్సీ అనమాట అండి. ఇందులోనే ఇది మోడల్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇవన్నీ బాగున్నాయండి. ఫ్లోరల్ డిజైన్స్ అయితే వచ్చాయి.
ఇది మోడల్ అండి ఇది. ఇవన్నీ కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ మోడల్స్ అన్నీ వస్తూ ఉంటాయండి.
అన్నీ కూడా ఫ్లోర్ లెంత్ వస్తాయండి.
ఇదైతే చున్నీ వచ్చిందండి ఈ డ్రెస్కి. ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ అండి. 4 లెంత్ వస్తాయంట ఇవన్నీ కూడాను. అన్ని సైజులు అయితే ఉన్నాయి. ఫ్లోరల్ డిజైన్స్, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిలో.
గేరా కూడా ఎక్కువ వస్తుంది, బాగుంటుంది మోడల్.
ఇదైతే బెల్ట్ కూడా వచ్చిందండి ఈ డ్రెస్కి.
ఇందులో మీకు జీన్స్ కావాలంటే జీన్స్ ఉంటాయండి. ఇలా మీకు 3 పీస్ సెట్స్ అండి ఇవి. ఇవన్నీ కూడా అండి మీకు ఫుల్ లెంత్ హ్యాండ్స్ వస్తాయండి. మీకు పార్టీ వేర్ చున్నీస్ వస్తాయండి మొత్తం. ఇవన్నీ కూడా పార్టీ వేర్ వస్తాయి చున్నీస్ అన్నీ కూడా.
చున్నీ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా బాగుంటుందండి ఐటమ్. ఇందులోనే ఒకటి ఒక మోడల్ వస్తుందండి.
సైజులు అన్నీ ఉంటాయండి. ఏ సైజు
XL, XXL అన్ని సైజులు ఉంటాయండి.
ఎంత అండి కాస్ట్ ఎంత పడుతుంది ఇలాంటివి?
స్టార్టింగ్ ఇందులో మీకు 600 నుంచి అండి 3000 దాకా ఉంటాయండి. A to Z అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర. షాల్ వచ్చి మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి అన్నీ కూడా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇవి దుపట్టాసే హైలైట్గా ఉన్నాయండి బాగా. అంటే డ్రెస్ కూడా బాగుంది.
ఇలా మోడల్స్ వస్తే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇది సెట్ అయితే చాలా మోడల్స్ ఉంటాయి.
ఇందులోనే మీకు 600 నుంచి ఆల్ ఐటమ్స్ ఉంటాయండి. ఇందులో ఇలా మోడల్ ఒకటి ఒక మోడల్ వస్తుందండి. డిఫరెంట్ ఫ్రాక్ స్టైల్ ఉంటుందండి.
స్టార్టింగ్ మాత్రం 650.
ఫ్రాక్ స్టైల్ ఉంటుంది. ఇందులో ప్లాజా ప్యాంట్ వస్తుంది, మామూలు పటియాలా ప్యాంట్లు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా వస్తాయి మోడల్స్. ఇది ఈ టైప్ ఉంటుంది అనమాట అండి. ఇందులోనే ఇది ఒక మోడల్ అండి. అన్నీ కూడా మన దగ్గర లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. షాల్ వచ్చి కూడా మీకు లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది
ఇందులో షాల్స్ అయితే చాలా హైలైట్గా అయితే ఉన్నాయండి. చాలా హెవీగా అయితే ఉన్నాయి.
చాలా క్లాస్గా ఉంటాయి. డ్రెస్ వచ్చి ఇలా వస్తుందండి.
ఇట్లా వస్తుంది.
లుక్ అయితే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
కాస్ట్ అసలు చెప్పేస్తానండి. కాస్ట్ చెప్పేస్తే మా వాళ్ళు పడిపోతారు బాగా.
ఇది ఒక మోడల్ అండి.
ఇది
ఇది ఇలా వస్తుంది మోడల్.
ఇదిగోండి ఇది మోడల్. దుపట్టా అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఉన్నాయండి.
నెక్ వచ్చి అలా వీ నెక్ వస్తుంది. దీనికి వచ్చి షాల్ వచ్చి కొంచెం ఇలా డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా ప్యాటర్న్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
హెవీగా వస్తుంది బాగా.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. ఏదైనా మీకు 1000, 1100 ఆ టైప్ ఆఫ్లో ఉంటాయి అన్నీ కూడా.
మోడల్ బట్టి కాస్ట్ ఉంటుందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇందులోనే మీకు వైట్లో కావాలంటే వైట్లో కూడా ఉంటుంది. ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుంది, ఫుల్ వైట్ వస్తుంది.
ఇదైతే ఫుల్ వైట్ అండి ఇది. ఈ సైజ్ ఎంత అండి ఇది?
ఎల్లో, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అన్నీ ఉంటాయండి.
XL.
ఇది మీకు ఫుల్ వర్క్ కాబట్టి అండి దీనికి ప్లెయిన్ చున్నీ ఇస్తాడు. ఎందుకంటే మీకు డ్రెస్ హైలైట్ అవ్వాలని చెప్పానండి. చున్నీ చాలా బాగుంటుందండి, చాలా క్లాస్గా కూడా ఉంటుంది.
వర్క్ అయితే బాగా వచ్చిందండి.
హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ ఇస్తాడండి.
ఎంత పడుతుందండి ఇది కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చి మీకు 1250 అండి.
1250. ఎల్ సైజు చూపించండి.
తీయాలి ఇంకా. లాంగ్ టాప్స్ అండి ఇది, ఫ్లోర్ లెంత్ అది. ఇది మోడల్ అండి, ఇది ఒక మోడల్ అండి. ఇలా వస్తుంది రౌండ్ నెక్ వచ్చి. ఇందులోనే ఫ్రాక్ స్టైల్ అండి ఇది.
కాస్ట్ ఎంత పడతాయండి ఇవి?
ఇవి మీకు ఇది మీకు 700 నుంచి అండి 2000 దాకా ఉంటాయండి. ఒకటి ఒక మోడల్ అండి, ఒక రేట్ అండి. ఆల్ సైజెస్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే
ఎం సైజ్ కానించండి 46, 48, 50 ఇంచెస్ కూడా ఉంటాయండి.
ఓకే.
6XL దాకా అవైలబుల్గా ఉంటాయండి.
ఫ్రాక్ మోడల్ అండి ఇవన్నీ.
ఇందులో సైడ్ కట్ ఉంటాయండి, అంబ్రెల్లా ఉంటాయండి, ఆల్ ఐటమ్ ఉంటుంది. 6XL వరకు మీకు అవైలబుల్గా ఉంటాయండి.
ఇవన్నీ ఓన్లీ టాప్సే కదండి?
ఓన్లీ టాప్స్ అండి.
ఓన్లీ టాప్స్ అండి.
షార్ట్ కావాలంటే షార్ట్ ఉంటాయండి, లాంగ్ కావాలంటే లాంగ్ ఉంటాయండి. ఇందులోనే మీకు టాప్స్లోనే ఇలా టాప్ వచ్చండి, చున్నీ కూడా వస్తుంది దీనికి. ఇది అంబ్రెల్లా వచ్చండి, ఫ్లోర్ లెంత్ అండి.
ఓకే
కింద గ్యార ఎక్కువ వస్తుంది, ఇలాగా ఫ్రాక్ స్టైల్లో ఉంటుంది.
ఓకే
దీనికి వచ్చి చున్నీ కూడా ఇస్తాడండి, ఇలా చున్నీ కూడా వస్తుందండి. మన దగ్గర మోడల్స్ అయితే అండి ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటాయండి. లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి అన్నీ కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ అన్నీ కూడా. ఇలా అన్ని ఫ్లోర్లు అంతా చాలా మోడల్స్ ఉంటాయండి, ఒకటి ఒక మోడల్ ఉంటుంది అనమాట. ఇందులోనే జీన్స్ టాప్స్ కావాలంటే జీన్స్ టాప్స్ కూడా ఉంటాయండి వీటిల్లో.
ఓకే. జీన్స్ మీద వేసుకుందాం.
జీన్స్ మీద వేసుకోవచ్చండి. ఇలా హాఫ్ టాప్ కావాలంటే హాఫ్ టాప్స్ ఉంటాయండి.
ఓకే.
ఇలా ఒకసారి తీస్తాను.
ఆపమ్మ.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్.
ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తాను.
ఇవైతే నైట్ వేర్ అండి. లేడీస్వి, గర్ల్స్ ఆల్ సైజెస్ ఉంటాయంట. ఇవైతే లేటెస్ట్ అంటండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి ఎంత పడతాయండి రేటు? కాస్ట్ ఎంత పడతాయి?
ఇందులో మీకు 500 నుంచి అండి 1000 దాకా ఉంటాయండి.
500 నుంచి 1000 వరకు అయితే స్టార్ట్ అవుతాయంటండి. ఇలా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. క్లాత్ ఏమొస్తుందండి ఇది?
రియన్ వస్తుందండి, కాటన్ రియన్, కాటన్ రియన్ అండి, బాగుంటుంది.
రేయన్ క్లాత్ అండి. ఇవైతే క్యాట్లాగ్ అయితే ఇట్లా ఉంటుంది సార్.
ఫ్రంట్ బ్యాక్
ఇట్లా ఇట్లా వస్తాయి అన్నమాట. ఇవైతే 2 పీసెస్ సెట్స్ అండి. ఇవన్నీ ఇవి నైట్ వేర్ అండి, డే టైం కూడా వేసుకోవచ్చు.
డ్రెస్సెస్ అండి.
డ్రెస్సెస్ అండి ఇవి. ఇలా అయితే వచ్చాయి. వీటిలో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది చూసారా, ఈ ఫోటోలో అలా ఉంటుందన్నమాట. ఇది 2 pieces sets, daily wear అండి. ఇవన్నీ డైలీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట ఇవన్నీ కూడా. ఒకటి ఏదైనా ఓపెన్ చేయనమ్మా. ఇవన్నీ 2 పీస్ సెట్స్ అంటండి ఇవి. ఇదైతే కాలర్ నెక్ వచ్చిందనమాట. ఇట్లా ఉంటాయి. ఇట్లా అయితే వస్తుందండి. డైలీ వేర్ అనమాట ఇవి. దీంట్లో ప్యాంట్ కూడా వస్తుంది మనకి. పెద్ద సైజు వస్తుందండి. బాగుంది. ఇవి ఎంత పడతాయండి కాస్ట్? 2 పీస్
అది 550 అండి.
550, 550 అంటండి ఇది. వీటిలో ఇవన్నీ చెప్పాను కదా, ఇవన్నీ మోడల్స్ అనమాట. రేయన్ క్లాత్ అయితే వస్తుందండి ఇవి. ఇవన్నీ కూడా
3 పీస్ సెట్లు ఇదే మోడల్ అండి.
ఇది ఒక మోడల్ అండి. 2 పీసెస్ సెట్లో 3 పీసెస్.
3 పీసెస్
ఇది దీనికైతే చున్నీ కూడా వస్తుందండి. 3 పీస్ సెట్ అనమాట.
బాగుంటుందండి.
ఇవి ఎంత పడతాయండి? ఇవి అన్ని సైజులు ఉన్నాయండి. ఇవి కూడా
ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ అన్నీ ఉంటాయండి.
అన్ని సైజులు ఉన్నాయి. అంటే ఎంతండి కాస్ట్ ఎంత పడుతుందంటే?
ఇది మీకు 720 అండి.
ఒకటి ఏదైనా ఒక్కటి ఓపెన్ చేస్తే నాకు తెలుస్తుంది.
720 పడుతుందండి.
3 పీసెస్ సెట్స్ అండి ఇవన్నీ. చున్నీ ఏంటండి, ఏం క్లాత్ వస్తుంది? కాటన్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది.
చున్నీ వచ్చి మీకు ఫ్యాన్సీ వస్తుందండి. ఇలా వస్తుందండి షాలు, మోడల్ వచ్చి ఇలా వస్తుందండి.
ఇలా వస్తుందండి మోడల్ అయితే.
ఇందులో కలర్స్ వచ్చి మీకు 6 కలర్స్ వస్తాయండి. 6 కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. చున్నీ కూడా చాలా బాగుందన్నమాట. ఫ్యాన్సీ చున్నీ చూసారా, చున్నీ చాలా బాగుందండి.
ఇవన్నీ ఫ్యాన్సీ ఫ్రాక్స్ అండి. ఒకటి ఒక మోడల్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఇందులో 100 రూపీస్ నుంచి మన దగ్గర 1000 రూపీస్ దాకా ఉంటాయి.
అంటే మీరు చూపించే 100 కూడా ఉన్నాయండి.
ఇందులో 100 లేదండి, స్టార్టింగ్ 100 అండి. నేను మోడల్ చూపిస్తున్నాను మీకు.
స్టార్టింగ్ 100 నుంచి ఉంటాయి.
100 కావాలంటే 100 ఉంటాయండి, 200, 200, ఇవన్నీ కూడా ఫ్యాన్సీలు అండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్. ఇలా మోడల్స్ అన్నీ కూడా మీకు ముంబై ఐటమ్ అనేది అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇందులో మీకు ఎప్పుడన్నా స్కూల్ గట్టా కావాలంటే, ఇలా ఫంక్షన్ వేర్ గట్రా కావాలంటే, ఒకే కలర్ కావాలన్నా కూడా మేము అవైలబుల్గా ఉంటాయండి. ఒకే కలర్ వచ్చి అన్ని సైజులు కావాలన్నా సరే, ఇలా స్టేజ్ మీద డ్యాన్స్ ప్రోగ్రామ్ గట్టా ఏమైనా కావాలంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర. ఫిల్లింగ్ అది కూడా ఎక్కువ వస్తుందండి. ఇంకా ఏమన్నా కొన్ని మోడల్స్ కావాలంటే ఇలా మోడల్స్ ఉంటాయండి.
2 పీస్ సెట్స్ మోడల్స్లో కూడా ఉన్నాయండి.
ఇలా మీకు మిడ్డీ కావాలంటే మిడ్డీ ఉంటుంది.
2 పీస్ సెట్స్
ఇలా చిన్నపిల్లలకి వెరైటీగా వెస్ట్రన్లో కావాలంటే వెస్ట్రన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది మోడల్.
ఇది చూడండి, డ్రెస్ ఎంత బాగుందో, ఎంత మోడల్గా ఉంది. దీనికి చున్నీ కూడా ఉందండి, మళ్ళీ చున్నీ కూడా వచ్చిందనమాట.
చున్నీ కూడా ఉంటుందండి దీనికి. ఇలా కూడా మీకు వెస్ట్రన్లో చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
వెస్ట్రన్లో కూడా ఉందండి ఇట్లా.
ఆల్ మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉంటాయి. మన దగ్గర నైటీస్ వచ్చి 110 నుంచి ఉంటాయండి మోడల్స్. ఒక్కొక్కటి ఒక మోడల్ ఉంటుందండి. వర్క్లో ఉంటాయండి, వీ నెక్ ఉంటుంది, రౌండ్ నెక్ ఉంటాయండి. ఇలా మోడల్స్ ఉంటాయి, ఒకటి ఒక మోడల్ ఉంటుంది. ఇది మోడల్ అండి. ఇందులో ఎలాస్టిక్ కూడా వస్తుందండి.
అంటే ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కటి చూపిస్తారండి. ఇవన్నీ కాటన్ నైటీస్ అనమాట.
ఇది మోడల్ అండి.
అన్ని సైజులు ఉంటాయండి.
అన్ని సైజులు ఉంటాయండి. L, XL, XXL, 3XL అన్నీ ఉంటాయి. ఇది మోడల్ అండి.
బాందని మోడల్ అండి ఇది.
ఇది ఒక నెక్ మోడల్ అండి. ఇది
ఇదొక మోడల్.
ఒక్కొక్క నెక్ ఒక్కొక్క మోడల్ ఉంటుందండి ఇందులో. ఇందులో మీకు ఎలాస్టిక్ మోడల్ కూడా వస్తుందండి ఇందులో.
Okay, bye, thank you.